ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలన్నా లేదా ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కావాలన్నా ఈరోజు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడు కావాలా లేదా ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావాలన్నా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను ప్రశ్నించే గొంతుగా అంటాడు, చాలా గమ్మత్తుగా ఉంటుంది ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయింది. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, దాని ఊసు లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, దాని మీద ప్రకటన లేదు. నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని మీద చర్చ లేదు. మెగా డిఎస్సి అని యాభై వేల పోస్టులు రిలీజ్ చేస్తామన్నారు, దాని మీద ఎవరు మాట్లాడరు. దాని గురించి ఒక్క ప్రశ్న వేయలే ఈ అభ్యర్థి. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని చెప్పారు, దాని గురించి మాట్లాడరు. ఉద్యోగస్తులకు డిఏ ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, దాని గురించి మాట్లాడరు, దాని గురించి ప్రశ్నించరు. మరి అది ప్రశ్నించే గొంతు ఎట్లయితుంది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే, నిరుద్యోగ భృతి రావాలంటే, జాబ్ క్యాలెండర్ రావాలంటే, నోటిఫికేషన్స్ రావాలంటే అది కేవలం బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే మేము మాత్రమే ప్రశ్నించగలుగుతాం, మేము మాత్రమే పోరాటం చేయగలుగుతాం, మేము మాత్రమే ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించలేడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరిస్థితి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల గలవల పంటి ఆయన నిల్చొని పాపం అపాయింట్ కోసం అపాయింట్మెంట్ కోసం వేడి చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవ పరిస్థితి. చాలామంది ఎమ్మెల్యేలు టూర్లకు పోయిన్లు, వాళ్ళకి సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరికి ఇష్టం లేదు ఎన్నిక వాళ్ళకి. పని కట్టుకొని ఒకటి రెండు మీడియా ఛానళ్ళు, ఒకటి రెండు పత్రికలు మా పార్టీలో ఏదో జరిగినట్టుగా రాస్తా ఉన్నారు. నేను మీడియాతోనే మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా, మీతో పాటు ఒక పదిహేను ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా నేను మీ అందరినీ నేను కోరుతున్నా, దయచేసి వాస్తవాన్ని మీరు విశ్లేషించండి. ఒకరిద్దరు నాయకులు వాళ్ళ వ్యక్తిగత కారణంతోనే అది ముందస్తు సమాచారం ఇచ్చి వారు వారు సమావేశానికి రాకపోతే మొత్తము ఇంకా మొత్తం అసలు ఎవరు రాలేదన్నట్టుగా రాస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఉన్నటువంటి సపోర్ట్ ఏందో దాని గురించి మీరు ఎందుకు విశ్లేషణ చేయడం లేదు? అది కూడా విశ్లేషణ చేయాల్సిందే నేను కోరుతున్నా. నిష్పక్షపాతంగా మీరు ఉంటారు డెఫినెట్గా, కాబట్టి దాని రకంగానే ఆ విశ్లేషణ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. కాబట్టి ప్రశ్నించే గొంతును ఎన్నుకుంటే బాగుంటుంది, ప్రశంసించే గొంతును కాదు అని చెప్పి గుర్తు చేస్తున్నాను.
మా ప్రశ్న ప్రజల కోసం తప్ప మా ప్రశ్న పైసల కోసం కాదు. మా పోరాటం పరిష్కారం కోసం తప్ప మా పోరాటం పైత్యం కోసం కాదు. మా ఆరాటం ఒక ఆశయం కోసం తప్ప మా ఆరాటం ఆదాయం కోసం కాదు. మా మాట ఒక విజన్ కోసం తప్ప మా మాట వ్యూస్ కోసం కాదు. మేము ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకుంటూ వాళ్ళ అభిమానం కోసం ప్రయత్నం చేస్తాం తప్ప యూట్యూబ్లో వ్యూస్ కోసం, లైక్ల కోసం, కామెంట్ల కోసం చెయ్యం. కాబట్టి దీన్ని కూడా తప్పకుండా ప్రజలు గమనిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా.